యోహాను సువార్త మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనం చదువుకుందాము. ఏలైనగా దేవుడు తాను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించును గనుక ఆయన దేవుని మాటలే పలుకును. దేవుడు తాను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించును గనుక ఆయన దేవుని మాటలే పలుకును. హల్లెలూయా. ఇక్కడ పైనుండి వచ్చిన ఒక ఆయన గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మానవ రూపిగా వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన బలవంతుడైన వానిగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎవరిని గురించి మాటలు మాట్లాడుతూ ఉన్నారు? పైనుండి వచ్చిన ఆయన. ఆయన ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, సర్వము ఎరిగిన దేవుడు. ఆయన ప్రియ కుమారుడు, తండ్రికి ఏకైక కుమారుడు. ఆయన ద్వారానే ఈ లోకమంతటికి కూడా రక్షణ వచ్చింది. ఇక్కడ బాప్తిసం ఇచ్చి యోహాను యేసుక్రీస్తు ప్రభువుకు బాప్తిసం ఇచ్చిన తరువాత పరిశుద్ధాత్మ దేవుడు పావురం రూపంలో అతని మీదకి దిగి రావడం చూశాడు. అది మాత్రమే కాదు, కానీ ఒక స్వరాన్ని కూడా ఉన్నాడు. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. తండ్రి అయిన దేవుడు కుమారుని లోకంలోనికి పంపాడు. పంపబడిన కుమారుడు ఆత్మను పొందుకున్న వాడిగా, ఆత్మను పొందుకొని ఆయన ఎవరి మాటలు మాట్లాడుతున్నాడు అంటే తండ్రి అయిన దేవుని మాటలే మాట్లాడుతుంటున్నాడు. బాప్తిసమిచ్చి యోహాన్ అంటాడు, నాక నా వెనుక వచ్చేవాడు నాకంటే గొప్పవాడు, ఆయన మీకు నీళ్ళల్లోనూ పరిశుద్ధాత్మతోను బాప్తిసమిస్తాడని చెప్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పాత నిబంధన గ్రంథంలో మనం చూసినట్టయితే పాత నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదకి దిగి వచ్చేవాడు. ఆయా సమయాలకు, ఆయా పరిస్థితులకు, ఆ పరిస్థితుల కొలతొచ్చి ఆయన ఎవరి మీద అయితే కార్యము, ఎవరి ద్వారా కార్యము చేయాలని దేవుడు నిర్ణయించాడు, ఆ వ్యక్తి మీదకి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు ఆ వ్యక్తి బలవంతుడై దేవుని కార్యమును చేసి తిరిగి పరలోకానికి వెళ్ళిపోయేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. కానీ యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చిన తరువాత యేసుక్రీస్తు యొక్క శిలువ మరణము ద్వారా, పునరుత్థానము ద్వారా ఆయన ఖచ్చితంగా ఈ భూమి మీద ఉండడానికి దేవుడు సాయం చేశాడు. ఆయన భూమి మీద మనతోనే ఉన్నాడు. నేను వేరొక ఆదరణకర్తను మీ కొరకు పంపుతాను అని యేసయ్య చెప్పినట్టుగా ఆ ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని భూమి మీదకి పంపాడు. పాత నిబంధనలో దావీదు భక్తుడు అంటాడు, నీ ఆత్మను నా యొద్ద నుండి తీసివేయద్దు అంటున్నాడు. కానీ నూతన నిబంధనలలో వాగ్దానం చేస్తుంటున్నాడు, ఆయన కొలత లేనంత ఆత్మను అనుగ్రహించే దేవుడు. ఆయన మనలో ఎల్లవేళలా నివాసం ఉండేవాడు. ఆయన నీతో నాతో సహవాసము చేసేవాడు. దావీదు ప్రార్థన చేసినట్టుగా మనం ప్రార్థన చేసే అవసరం లేదు. యేసుక్రీస్తు నిజమైన దేవుడని నువ్వు అంగీకరించి రక్షణ పొందుకున్నప్పుడు, మారు మనసు పశ్చాత్తాపం నీలో వచ్చినప్పుడు నీవు మార్చబడతావు, రూపాంతరం చెందబడతావు. పరిశుద్ధాత్మ దేవుడు నీలో నివాసం ఉంటాడు. ఆయనను దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఎల్లవేళలా సత్యమును గూర్చి, నీతిని గూర్చి, పాప క్షమాపణ గూర్చి, తండ్రి అయిన దేవుని గురించి, యేసుక్రీస్తు ప్రభుని గురించి మనతో మాట్లాడుతూనే ఉంటాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పంపిన వానికి కొలత లేనంత ఆత్మను అనుగ్రహించే దేవుడు. ఈరోజు మనం అన్నిటినీ ఏదో ఒక రూపంలో కొలుస్తూ ఉన్నాం. నీళ్లను లీటర్ల రూపంలో కొలుస్తూ ఉన్నాం కదా, వస్తువులను కేజీ రూపంలో కొలుస్తూ ఉన్నాం. మనకెంత కావాలో అంత కొలిచి ఇస్తూ ఉన్నాం. మన ఇంటికి ఎవరైనా ఒక కప్పు నూనె కావాలంటే ఆ కప్పులోనే నూనె ఇస్తాం. ఒక గ్లాసే మంచినీళ్ళు ఇస్తాం, కొలతలు పెట్టుకొని ఇస్తాం. కానీ ఇక్కడ పంపిన వానికి కొలత లేనంత ఆత్మను అనుగ్రహించి ఆయన కొలతను పెట్టేవాడు కాదు. దేవుడు ఉచితముగా తన ఆత్మను మనకిచ్చి ఉంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతాలను, ఆశ్చర్యకార్యాలను చేస్తూ ఆయన క్రీస్తును ప్రకటించేవానిగా ఉన్నాడు, క్రీస్తుని గురించి బోధించేవానిగా ఉన్నాడు. ఆ కొలత లేనంత ఆత్మను పొందుకున్నవారు అనేకమైన గొప్ప కార్యాలు చేస్తారు. అపోస్తుల కార్యములలో పరిశుద్ధాత్మ దేవుని పొందుకున్న అపోస్తులు కొలత లేనంత ఆత్మను సమృద్ధిగా పొందుకొని పరిశుద్ధాత్మ ద్వారా వారు వారి క్రీస్తును ప్రకటించగలిగారు, వారు క్రీస్తును హెచ్చించగలిగారు, క్రీస్తు నామాన్ని బోధించగలిగారు. ఈరోజు విశ్వాసి అని పిలువబడుతున్న నీవు, ఈ లోకంలో జీవిస్తున్న నీవు, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మరణము పునరుత్థానములో విశ్వాసముంచి రక్షణ పొందుకున్న నీవు ఆయనతో సన్నిహితంగా ఉన్నప్పుడు, ఆయనతో సహవాసము చేసినప్పుడు ఆయన నీవు ఒంటరిగా ఉండకుండా నీకు తోడుగా, నీకు సహాయం నిమిత్తమై నిన్ను అన్ని వేళలా బలపరచడానికి, నిన్ను సరైన మార్గంలో నడిపించడానికి, సరైన ఆత్మీయమైన స్థితిలో నువ్వు ఎదగడానికి ఆయన ఆదరణకర్త అనగా పరిశుద్ధాత్మను నీకు ఇచ్చి ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండి కార్యమును చేస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు మీలో ఉన్నప్పుడు ఆత్మ ఫలమును నువ్వు ఆయన ఆత్మ ఫలమును నువ్వు ఫలిస్తావు. ఇదిగో ఆయన సర్వసత్యంలోనికి నిన్ను నడుపుతాడు. ఆయన సరి అయిన రీతిలో సరి అయిన మార్గంలో నిన్ను గైడ్ చేస్తూ, నిన్ను నడిపిస్తూ, నీ యొక్క స్థితిగతులను మారుస్తూ, ఆత్మతో నిన్ను నింపి కొలత లేనంత ఆత్మ, నువ్వు అడిగిన వాటికంటే ఊహించిన వాటికంటే అత్యధికమైన ఆత్మను నీకు అనుగ్రహించి ఆయన నామానికి మహిమ తెచ్చుకుంటూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నీలోనే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు, అన్ని వేళలా నీతో మాట్లాడే దేవుడై ఉంటున్నాడు. ఈరోజు ఆత్మ లేనివాడు నావాడు కాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇదిగో ఆత్మను పొందుకొని, పరిశుద్ధాత్మ దేవునిని పొందుకొని నీవు గొప్ప కార్యములను చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అపోస్తుల ద్వారా దేవుడు ఏ రీతిగా అయితే ఆదిమ సంఘములో గొప్ప కార్యాలను చేశారో, ఆత్మ పూర్ణులైన వారు ఏ రీతిగా దేవుని కొరకు పరిగెత్తారో, ఆత్మ పూర్ణులైన వారు, ఆత్మను పొందుకొనిన వారు ఏ రీతిగా అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేయగలిగారు. నా ప్రియ సోదర సోదరి, ఈ ఉదయకాలమున నీతో కూడా దేవుడు కొలత లేనంత ఆత్మను అనుగ్రహించి నిన్ను బలముగా వాడుకోవాలని ఆయన కోరుకొచ్చి ఉన్నాడు. మరి ఆశ కలిగిన ప్రాణాన్ని మాత్రమే దేవుడు తృప్తిపరుస్తాడు. ఈరోజు ఆత్మ చేత నింపబడై పరిశుద్ధాత్మ దేవుడు నాకు కావాలని ఆశ కలిగిన వారు అడుగు వాటి కంటే ఊహించి వాటి కంటే ఎక్కువగా ఇస్తానని మాట ఇచ్చిన దేవుడు, నన్ను అడుగుము నీకు ఇస్తానని చెప్పిన దేవుని ఎదుట ఆత్మైన దేవా నాలో నువ్వు ఉండు, తండ్రి అయిన దేవా కొలత లేనంత ఆత్మ నాకు అనుగ్రహించు, నైనా మీ ఆత్మను పొందుకొని నీ నామానికి మహిమ తెచ్చే బిడ్డగా నైనా సువార్తను అందించడానికి, నైనా ప్రార్థించడానికి, నైనా ఇదిగో తండ్రి అనేకుల దగ్గరికి వెళ్ళడానికి, నీ మాటలు పలకడానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు నువ్వు కావాలి అని ఎప్పుడైనా నువ్వు అడిగావా? అడగలే, అడగము కూడా. వెండి కావాలి, బంగారు కావాలి, ఆస్తులు కావాలి, అంతస్తులు కావాలి, పేరు కావాలి, హోదా కావాలి, లోకానుసారమైనవన్నీ కావాలనుకుంటున్నాం, కానీ నిన్ను ఎల్లవేళలా బలపరిచి నడిపించే పరిశుద్ధాత్మదేవుడు కావాలని మాత్రము నువ్వు కోరుకోవడం లేదు. కానీ దేవుడు అంటాడు, ఆయన కొలతలేనంత ఆత్మనిచ్చి నిన్ను బలపరచబోతూ ఉంటున్నాడు. ఈ ఉదయ కాలమున కొలతలేనంత ఆత్మనిచ్చి నిన్ను ధైర్యపరచబోతుంటున్నాడు ఆయన. కొలతలేనంత ఆత్మనిచ్చి నిన్ను నడిపించబోతుంటున్నాడు ఆయన. అడుగుడి మీకు ఇవ్వబడును. అడగండి ఉదయకాలమున, పరిశుద్ధాత్మ దేవుడు నాకు కావాలయ్యా, నాకు కొలతతో వద్దు, కొలత లేనంత నాకు అనుగ్రహించయ్యా. నీ ఆత్మను పొందుకొని నేను కేవలము నీ మాటలు మాత్రమే మాట్లాడుతూ నీ నామాన్ని మహిమపరుస్తానయ్యా, నిన్ను గురించి నేను సాక్ష్యం ఇస్తానయ్యా, నీ నామమును నేను ప్రకటిస్తాను అని ప్రార్థన చేసేవారిగా మనం ఉందాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు మీతో సహవాసము చేయాలని ఉదయకాలం ఆశపడుతూ ఉంటున్నాడు. మరి ఆయనతో సహవాసము చేసిన నెల కొలతలేనంతగా నిన్ను ఆత్మతో నింపి నిన్ను వాడుకుంటాడు. మరి ఆయనతో సహవాసం చేస్తున్నావా, లేక లోక స్నేహము కావాలని కోరుకుంటున్నావా? కొలతలేనంత ఆత్మను నీకు అనుగ్రహించి దేవుడు నడిపిస్తుంటున్నాడు. హల్లెలూయా. తండ్రి కుమారుని ప్రేమించి అతనికి సమస్తమును అప్పగించి ఉన్నాడు. కుమారుని యందు విశ్వాసముంచి వాడే నిత్య జీవము గలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము కలిగిన వాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి నీవు నేను విధేయుడు కాని ఎడల మనము జీవము చూడము. కుమారుని యందు విశ్వాసం ఉంచిన వాడు నిత్య జీవమును పొందుకుంటాం. పరిశుద్ధాత్మతో సహవాసము చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుని అడుగుదాం, దేవా నాకు సహాయం చేయి. ఇంకా నువ్వు వాక్యాన్ని నమ్మకుండా ఉన్నావా? వాక్యాన్ని నమ్మలేని స్థితిలో నువ్వు ఉన్నావా? ఆయనతో నువ్వు మాట్లాడినట్టయితే ఆయన నీకు సహాయం చేసి నడిపిస్తాడు. క్రీస్తులో నువ్వు అంటకట్టబడి ఆత్మ ఫలములు పొందుకొని పరిశుద్ధాత్మదేవుని కృపావరములతో నింపబడి గొప్ప కార్యములను చేయడానికి దేవుడు నిన్ను నన్ను తన ఉచితమైన కృప ద్వారా కొలతలేనంత ఆత్మతో నింపునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రాలు. నువ్వు పంపిన వానికి కొలతలేనంత ఆత్మను అనుగ్రహించే తండ్రిగా, దేవునిగా ఉంటున్నందుకు నీకు స్తోత్రాలు. నైనా క్రీస్తును ప్రకటించడానికి, క్రీస్తు గొప్పతనాన్ని తెలుసుకోవడానికి ఆత్మైన దేవా మీరు మాకు సహాయం చేయండి. పరిశుద్ధాత్మదేవుడా మాకు సహాయం చేయండి. ఆత్మ చేత నింపబడాలి, ఆత్మలో ఆనందించాలి, ఆత్మ నడిపింపు ద్వారా మేము ముందుకు వెళ్ళాలి. అట్టి కృపను మాకు మా సంఘము దయచేయండి ప్రభా. నూతనపరచండి. విత్తబడిన వాక్యం ఫలించాలి. పరిశుద్ధాత్మదేవుడా ప్రతి ఒక్కరిని మీరు తాకి కొలతలేనంత ఆత్మతో వారిని నింపి బలపరచమని యేసునామములో అడుగుతుంటున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక.